मेरी मम्मी मेरे वजह से मुझे प्रैक्टिस जाना है, दो बजे सुबह में उठ रही है, ग्यारह बजे सो रही है। पापा ने काम छोड़ दिया, मेरा बड़ा भाई पापा का काम संभाल रहा, बहुत मुश्किल से घर चल रहा है।
టాయిలెట్స్ కడిగేవాడు కోట్లు సంపాదించేలా ఎదిగిన పద్నాలుగేళ్ల కుర్రాడు. టాలెంట్ ఎవడి సొత్తు కాదని నిరూపించిన వైభవ్ నూనుగు మీసాల టీనేజీ కుర్రాడు. చదువుకుంటూ ఫ్రెండ్స్ తో గల్లీ క్రికెట్ ఆడాల్సిన వయసు. కానీ ఈ అబ్బాయి మాత్రం ఐపీఎల్లో ఆడి ఏకంగా ముప్పై ఐదు బంతులకు సెంచరీ చేసి ఒక్కసారిగా దేశం మొత్తం తన వైపు చూసేలా చేశాడు. ఒక్కో బంతికి రికార్డులన్నీ బదలకొట్టి తన పేరున రాసుకున్నాడు. ఇప్పుడు ప్రతి క్రికెట్ లవర్ వెతుకుతుంది ఇతని గురించే. అసలు ఈ వైభవ్ సూర్యవంశీ ఎవరు, తన తల్లిదండ్రులు ఎవరు అంటూ తెగ సర్చ్ చేస్తున్నారు. పద్నాలుగేళ్లకే కోట్లు సంపాదిస్తున్న ఈ యువ కెరటంది కేవలం అదృష్టం మాత్రమే కాదు, అంతకు మించి కష్టం, కఠోర సాధన దాగి ఉన్నాయి. వైభవ్ సూర్యవంశీ పుట్టింది బీహార్లోని సమస్తీపూర్ జిల్లా తాజ్పూర్ లో రెండు వేల పదకొండులో జన్మించాడు. నాలుగేళ్ల ప్రాయం నుండి క్రికెట్ ఆడడం ప్రారంభించిన వైభవ్ కి మొదటి గురువు తండ్రి. ఇక తండ్రి వైభవ్ ఆట చూసి సమస్తీపూర్ లోని క్రికెట్ అకాడమీలో చేర్పించి శిక్షణ ఇప్పించాడు. కొడుకు కోసం తన రెండెకరాల భూమిని కూడా అమ్మేసి ముంబై వచ్చేశాడు వైభవ్ తండ్రి. Vaibhav Ranji trophy, Vijay Hazare trophy, అలాగే బీహార్ అండర్ నైన్టీన్ క్రికెట్ ఇలా వరుసగా ముప్పైకి పైగా మ్యాచ్లు ఆడాడు. బీహార్ అండర్ నైన్టీన్ ఆడినప్పుడు రాహుల్ ద్రవిడ్ వైభవ్ ఆట చూసి ఇతన్ని సానబెడితే మంచి ఆటగాడు అవుతాడని అతన్ని రాజస్థాన్ రాయల్స్ టీమ్ కు దగ్గర చేశాడు. అప్పటికి వైభవ్ వయసు పన్నెండేళ్లు. రాజస్థాన్ రాయల్స్ మొదట సూర్యవంశీకి టార్గెట్ ఇచ్చి ఆడమన్నారు. అలా నాలుగు బంతుల్లో పంతొమ్మిది పరుగులు తీయాలని టార్గెట్ ఇవ్వగా వరుసగా మూడు బంతులకు సిక్స్లు బాది అందరినీ ఆశ్చర్యపరిచాడు వైభవ్. ఇక తండ్రి కొడుకు కోసం పబ్లిక్ టాయిలెట్స్ కడిగేవాడు. ఇక శరీర దారుఢ్యం బాగుండడం వల్ల ప్రస్తుతం బౌన్సర్ గా పనిచేస్తున్నాడు. ఇక వైభవ్ సూర్యవంశీ మొదటిసారి ఆడినప్పుడు లక్నోతో ఆడిన మ్యాచ్ లో ముప్పై నాలుగు రన్నులకు అవుట్ అయినప్పుడు ఏం చేశాడు సూర్యవంశీ. అప్పుడే మొదటిసారి అతని గురించి చాలా మందికి తెలిసింది. ఇక ఆ తర్వాత నిన్న జరిగిన Rajasthan Royals Gujarat Titans match లో ఏకంగా ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ చేసి అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ బదులు కొట్టేశాడు. ఈ కుర్రాడి టాలెంట్ కల్లారా చూశాడు కనుకే కేవలం వేలంలో కోటి దాటినా ద్రావిడ్ వదులుకోవడానికి సిద్ధపడలేదు. అలా ఐపీఎల్లో చిన్న వయసులోనే కోటి పైన ధర పలికి రికార్డు సృష్టించాడు. సక్సెస్ మనిషికి ఇంకా గెలుపు సాధించేందుకు ఉత్సాహం ఇవ్వాలి కానీ తలపొగరు ఎక్కకూడదు. అదే సూర్యవంశీ తండ్రి తాజాగా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. నా కొడుకు చిన్న వయసులోనే పెద్ద విజయం అందుకున్నాడు. కానీ తనకి ఆ సక్సెస్ పొగరు ఎక్కకుండా జాగ్రత్తగా చూసుకుంటూ తన కెరియర్ లో ఇంకా ఎన్నో విజయాలను తాను చూడాలి అంటూ భావోద్వేగానికి గురయ్యాడు. ఇక సూర్యవంశీ వయసు మీద వచ్చిన వివాదం గురించి మాట్లాడుతూ అబద్ధం చెప్పాల్సిన పని లేదు, బోన్ టెస్ట్ వంటివి చేసి కూడా బిడ్డ వయసు కనుక్కోవచ్చు. తాను పుట్టిన హాస్పిటల్లో జనన ధృవీకరణ పత్రం కూడా పరిశీలించవచ్చంటూ చెప్పారు. మీసాలు కూడా ఇంకా సరిగ్గా రాని కుర్రాడు నేడు కోట్లు సంపాదిస్తున్నాడు. అయితే ఇవన్నీ ఊరికే రాలేదు. అండర్ నైన్టీన్ ఆడేటప్పుడు సూర్యవంశీ వయసు పన్నెండేళ్లు. చిన్నతనం నుండి క్రికెట్ తప్ప మరే ధ్యాస లేని వైభవ్ కు తండ్రి ప్రోత్సాహం తోడుగా నిలిచాయి. ఇక ద్రావిడ్ కంట్లో వైభవ్ పడడం మాత్రం అతని అదృష్టమే. ఒక చిన్న గదిలో తండ్రితో పాటు ఉంటూనే క్రికెట్ ప్రాక్టీస్ చేసిన వైభవ్ నేడు ఐపీఎల్లో అందరూ తన వైపు చూసేలా చేశాడు. దిగ్గజ క్రికెటర్స్ అందరూ ఇండియన్ క్రికెట్ టీం భవిష్యత్తుకు ఆశాకిరణం అంటూ చెప్పగా, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ వంటి వారు సూర్యవంశీ ఆట చూడడం కోసం ఉదయం త్వరగా లేచానంటూ చెప్పడం గొప్ప ప్రశంసే అవుతుంది. ఐపీఎల్లో మెరిసిన ఈ యువ కెరటం రాబోయే కాలానికి ఇండియన్ క్రికెట్ టీంలో మంచి ఆటగాడిగా మరిన్ని రికార్డులను తన ఖాతాలో వేసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది.